Maa TV లో ప్రసారమవుతున్న వంటలక్క సీరియల్లో నటిస్తున్న వారికి మంచి ఆదరాభిమానాలు దొరుకుతూ ఉన్నాయి తెలుగు వారి నుండి. అయితే ఈ సీరియల్లో మంచి టీఆర్పీతో దూసుకు వెళ్ళిపోతూ విష్ణు వరలక్ష్మి పాత్రలో అయితే ఆకట్టేసుకుంటున్నారు. ఇక విష్ణు పాత్రలో ఉన్న శశి శాస్త్రి, వరలక్ష్మి పాత్రలో shirin roy మంచి ఆదరాభిమానాలు అందుకుంటూ ఆకట్టుకుంటూ వస్తున్నారు. ఈ జంటకి ప్రత్యేకమైన క్రేజే ఉందని చెప్పుకోవచ్చు. అయితే షిరిన్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను తెలుగులోనే కాకుండా బెంగాలీలో కూడా పలు సీరియల్స్తో ఆకట్టుకుంటూ వచ్చేస్తుంది. ఇలా అన్ని భాషల్లోనూ కవర్ చేసుకుంటూ మంచి కెరియర్లో వెళ్ళిపోతూ వచ్చేసిన సిరిన్కి సంబంధించిన కొన్ని హల్దీ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే ఆ ఫొటోస్ నెట్టింట వైరల్గా మారడంతో మాకు చెప్పకుండా ఎప్పుడు హల్దీ చేసుకున్నావు, నీ ప్రియుడికి సంబంధించిన వివరాలు మాకు షేర్ చేసిందే లేదు అంటూ అభిమానులు చేస్తున్న కామెంట్స్పై అయితే సిరిన్ రియాక్ట్ అవుతూ వచ్చేసింది. అవి బెంగాలీ షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ అని, తను బెంగాలీలో కూడా వర్క్ చేస్తున్నానన్న విషయాన్ని రివీల్ చేసుకుంటూ సిరిన్ బెంగాలీ చెందిన అమ్మాయి అనే విషయం కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది. ఇలా తన హల్దీ ఫంక్షన్ ఫొటోస్ను చూసిన నెటిజన్స్ అయితే క్రేజీ కామెంట్స్ని అందించడం జరుగుతుంది. అలానే ఇవన్నీ ఒక షూటింగ్లో భాగంగా సంబంధించిన ఫొటోస్ అనే విషయాన్ని కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది.